విఘ్నాలు లేకుండా పూర్తిగా అయిపోవాలి తండ్రి.
అనేది నాలుగు కిలోమీటర్ల దగ్గర శాంక్షన్ అయింది. అది కాక మనకి ఐదు ఐదు వందల నలభై ఇల్లు గాను నాలుగు వందల ముప్పై ఇల్లులకు మనకి ట్యాప్లు అనేవి రావడం జరిగింది. ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది పైప్ లైన్ లేయింగ్ చేసిన తర్వాత. ఇది కాక బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి గౌరవ ఎమ్మెల్యే గారు మనకి తొంభై కోట్లు గతంలో కూడా మనకి తాటిపూడి నుంచి ప్రాజెక్ట్ అనేది మేడం గారే మనకి పోరాడి తీసుకురావడం జరిగింది. దాన్ని కొనసాగించగానే మనకి మళ్ళా మన కాన్స్టిట్యున్సీకి అదనంగానే తొంభై కోట్లు అనేవి శాంక్షన్ అవ్వడం జరిగింది. అందులో ఏవైతే తాటిపూడి నుంచి మనకి పైప్ లైన్ అనేది వేసి మనకి తాటిపూడి వాటర్ అనేది ఇవ్వనున్నారు, ప్రాజెక్ట్ వాటర్ అనేది ఇవ్వనున్నారు. సో అందులోనే ఏవైతే లెఫ్ట్ ఓవర్
కూటమి ప్రభుత్వంపై నమ్మకం, అభిమానంతో గెలిపించిన విషయం మన అందరికీ తెలుసు. ముఖ్యంగా మీ ఆడబిడ్డని మీ అందరూ కూడా భీమాల్లో మరలా లలితమ్మని గెలిపించుకోవాలని పారదర్శకతతో ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా భారీ మెజార్టీతో నన్ను గెలిపించినట్లుగా అందుకు భీమాల కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నా బాధ్యత గ్రామాల్లో ఇంకా ఏ పనులు ఉన్నాయో చేసి పెట్టే బాధ్యత నా పైన ఉంది. మంచినీళ్ళ ప్రాజెక్టుకి మరి నేను వారిని జేఈ గారిని కోరేది ఒకటే, ప్రాజెక్ట్ పూర్తిగా మనం ఇక్కడ ఇంటింటికి కుళాయిలు ఇవ్వాలి. ఏ ఒక్క ఇల్లుని కూడా విస్మరించకుండా, మనకు బడ్జెట్ చాలకపోతే మళ్ళీ మనం బడ్జెట్ కేటాయింపులు చేసుకొని చెయ్యాలి తప్పితే ఫలానా మన భీమాల్లో ఆ నాలుగు ఇల్లులకు అందలేదని కానీ ఇక్కడ రాజకీయంగా కానీ అసలు ఎక్కడా కూడా మన నియోజకవర్గంలో రాజకీయం అనే మాట వద్దు. ప్రతి ఇంటికి మనం మంచినీళ్ళు ఇవ్వాలి, అది మన బాధ్యత. నేను రెండు లక్షల ఇరవై వేల మందికి ప్రజాప్రతినిధిని, ఏ కొంతమందికో కాదు. ఆ దశగా అధికారులు కూడా నాకు సహకరించాలని మరి నేను కోరుకుంటూ, ఏదైతే దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కూడా మన నియోజకవర్గంలో తొంభై కోట్ల రూపాయలు మరి ఈ కూటమి ప్రభుత్వంలో త్వరలో కేటాయింపులు కూడా జరుగుతాయి. తప్పకుండా ఆ ప్రాజెక్టులో నుంచే ఇప్పటికే అక్కడ పనులైతే చాలా ఓవర్ హెడ్ ట్యాంకు ఒక పది ఇరవై కోట్లతో పనులైతే తాటిపూడి దగ్గర ట్యాంక్ కడుతున్నాం. ఆ ట్యాంకులో నుంచి ప్రతి గ్రామానికి ఇంటింటికి పైప్ లైన్లో ఓవర్ హెడ్ ట్యాంకులు చిన్నవి కట్టి నీళ్లు ఇవ్వాలి. దానికి దీనికి ప్రాజెక్టుకి లింక్ కనుక తప్పకుండా నా ప్రయత్నం నేను చేసి మనకి తాటిపూడి నీళ్ళే మన భీమాలకు నేను అందజేస్తానని కూడా తెలియజేస్తూ, ఏదైతే మన అందరికలా తాతగారి నాటి నుండి కూడా చేయలేని పనులు కొన్ని ఉన్నాయి, కొన్ని గతంలో చేసుకున్నాం, అలా ముందుకెళ్తున్నాం. తప్పకుండా కళ్యాణ మండపానికి రాంప్రసాద్ గారు నేను బాధ్యత పడి ఎంత బడ్జెట్ కావాలంటే అంతా మన గ్రామానికి కేటాయిస్తామని మరొకసారి మీ అందరికీ నేను మాట ఇస్తూ.
మరొకసారి మీరు అన్ని పనులు మానుకొని మీరు ఎనిమిది నుంచి ఉన్నారు, అన్యదా భావించొద్దని మరొకసారి మీ అందరికీ నమస్కరిస్తూ మీ ఆడబిడ్డని మీకు రుణపడి నేను సేవ చేస్తానని మరొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.